అత్యాధునిక సాంకేతిక సాయంతో స్వయం సహాయక సంఘాల సభ్యులకు వేగవంతమైన సేవలు అందించేందుకు కూటమి ప్రభుత్వం వినూత్న తరహాలో కృషి చేస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వెల్లడించారు. అన్ని శాఖల్లోనూ డిజిటలైజేషన్ విధానంతో పారదర్శక పాలనకు సరికొత్త ట్రెండ్ సెట్టర్గా కూటమి ప్రభుత్వ పాలన నిలుస్తూ వస్తోంది. ఇదే తరహాలో తాజాగా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ప్రభుత్వం అమలు చేసే పథకాలను అందించేందుకు అనుసంధానంగా వ్యవహరిస్తున్న ఆర్పీలకు ట్యాబుల పంపిణీకి శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా గురువారం ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో పనిచేస్తున్న నూట యాభై ఏడు మంది ఆర్పీలకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ట్యాబ్లను పంపిణీ చేశారు. అలాగే డీజీ లక్ష్మి బయోమెట్రిక్ డివైజ్లను అందించారు. స్థానిక పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆర్పీల్లో స్ఫూర్తిని నింపిన ఎమ్మెల్యే చంటి ప్రభుత్వ లక్ష్యాలను సమర్థవంతంగా అమలు చేసేందుకు క్షేత్రస్థాయిలో పనిచేయాలని సూచించారు. ముఖ్యంగా క్రమశిక్షణతో కూడిన సేవలను విస్తృతం చేయాలనే లక్ష్యంతో పాటుపడాలని అన్నారు. దీని ద్వారా వేగవంతంగా నిర్దేశిత లక్ష్య ఛేదన సాధ్యమవుతుందని అభిప్రాయపడిన ఎమ్మెల్యే చంటి అదే స్థాయిలో కష్టించాలని ఆర్పీలకు సూచించారు. కార్యక్రమంలో రాష్ట్ర మాలల finance corporation director Dasari Anjaneyulu, Eluru A M C chairman Mamillapalli Parthasarathy, cooption సభ్యులు S M R Pedababu, MEPMA A O P Madhuri, C M M Jhansi, సిఓలు, TLF ప్రెసిడెంట్లు, పదాధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
ఒక సిన్సియర్ గా మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మేము మొన్న ఏదో కార్యక్రమం చేస్తే మిమ్మల్ని ముగ్గురినే రమ్మని చెప్తాం, గ్రూప్కి ముగ్గురు మంది. అందులో కూడా మేము ఫిఫ్టీ పర్సెంట్ మేము ఓ ఫిఫ్టీ పర్సెంట్ మీకు, ఓ ఫిఫ్టీ పర్సెంట్ మీకు చెప్తాం. ఎవరైతే ఏజ్డ్ పీపుల్ ఉంటారో, ఎవరైతే వాళ్ళు పని చేయలేకపోతే వాళ్ళు రాలేనంటారో, మీరు టర్మ్ వైజ్ గా ఒకసారి ఒకళ్ళు వస్తే ఒక గ్రూప్ వాళ్ళు, ఇంకోసారి ఇంకొకళ్ళు రమ్మని చెప్పి మీరు అనుసంధానం చేసుకోండి. మీరు ఇచ్చే ఫిగర్ పది మంది అంటే పది మంది కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా ఉండాలి. మేము ఒకళ్ళు ఎక్కువ రానవసరం, ఒకళ్ళు తక్కువ రానవసరం, ఆ విధంగా మీరు చేసుకుంటే అదే డిసిప్లిన్ గా ఉంటది. మీరు తేలైనప్పుడు ఎంతమంది వస్తున్నారు అనేది వాళ్ళకి చెప్తే వాళ్ళు దాన్ని బట్టి మిగతా ప్రొడ్యూస్ చేసుకుంటారు. ఆ విషయంలో మీరు అందరూ కూడా సిన్సియర్ గా వర్క్ చేయాలని మీ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్లాస్టిక్ ని బ్యాన్ చేయడానికి అక్టోబర్ నుంచి అని బ్యాన్ చేయడానికి తీసేశారు. మీరు డ్వాక్రా గ్రూప్ లో ఏదైతే హ్యాండ్ మేడ్ ఉంటాయో దానికి మీరు ఇంకా డెవలప్ అవ్వట్లా, వచ్చిన డబ్బులు ఏదో పిల్లల పెళ్లిళ్ళ కోసమో లేకపోతే ఇంట్లో ఇంట్లో అవసరాలుగా వాడుకుంటున్నారు. ఒక ఏదన్నా చిన్న కుటీర పరిశ్రమ లాంటిది ఇద్దరు ముగ్గురు కలిపి గ్రూపులు కలిపి చేసుకోగలిగితే, ఏదైతే ఉందో ఫస్ట్ పేపర్ మేడ్ మీరు చేయగలిగితే దాంట్లో మీరు సక్సెస్ అవుతారు. దానికి మీ పూర్తి సహకారం నేను కూడా అందిస్తాను. మీరు బిజినెస్ చేసుకోవడంలో ప్రతిదీ కూడా ఆ ప్రోడక్ట్ సేల్ అయ్యే విషయంలో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను ఇస్తాను. మీకు ఇస్తున్నారు కాబట్టి లోన్ ఇద్దరు ముగ్గురు కలిసి ఎవరైతే ఇంట్రెస్ట్ గా ఉండి ఎదగాలని అనుకుంటారో, వర్క్ గ్రౌండ్ లో కూడా వాళ్ళు వర్క్ చేయాలనుకుంటారో ఆ గ్రౌండ్ చేయండి. ఆ గ్రౌండ్ ఏదైతే మార్కెటింగ్ చేసే విషయంలో పూర్తిగా మేమంతా కూడా సహకరిస్తాం. మీరు ఒకరిని చూసి ఇంకొకరు చేయాలనేది వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది కాబట్టి ఆ విషయంగా మీరు ఫస్ట్ ఉండాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకోవడం జరుగుతుంది.
మరి నూట నలభై ఏడు ట్యాబ్లని ఈ రోజున గౌరవ శాసనసభ్యులు ఏలూరు బడేటి చంటి గారి చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకు ఝాన్సీ గారు మొత్తం ఈ ట్యాబుల్ వల్ల ఈ ట్యాబుల యొక్క ఉపయోగాలు, దాన్ని మీరు ఎట్లా యూజ్ చేసుకుంటే వచ్చేటువంటి మీకు ఆ ప్రతిఫలం, ఇవన్నీ కూడా ఆవిడ వివరించడం జరిగింది. మీ అందరికీ కూడా ట్రైనింగ్ క్లాసులు పెట్టి మరి ఇది ఎట్లా ఈ డివైస్ని ఎట్లా యూజ్ చేయాలి, మొత్తం ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ వ్యవస్థే కాబట్టి మొత్తం మీరు ఇంట్లోనే కూర్చొని ఎవరికన్నా లోన్ చేయాలన్నా కానీ ఆన్లైన్లోనే లాగిన్ చేయడం, అట్లాగే ఇప్పుడు మీ సేవ ద్వారా జరిగేటువంటి ప్రతి కార్యక్రమం కూడా మీరు ఇంట్లోనే ఉండి మీ డివైస్ ద్వారానే మరి లాగిన్ అయ్యి అది వన్ అప్లికేషన్ లాగిన్ అయితే పదమూడు రూపాయలు వాళ్ళు పే చేస్తారు. అది మీకు ఇన్కమ్ కింద ఉంటుంది కాబట్టి మీరు మీకు ఇచ్చినటువంటి డివైస్ని ఇంట్లో నిర్లక్ష్యం చేసి లేకపోతే పిల్లలకి ఇవ్వటం, లేకపోతే ఇంకొక అన్నెసరీ అన్నెసరీగా వాటిని ఉపయోగించి మరి ట్యాబ్ని పాడు చేసుకోవద్దు. ఒక ఎస్ఎల్ఎఫ్ గ్రూప్తో మీటింగ్ పెట్టాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు ప్రతిరోజు కూడా డే బై డే ఏ రోజుకు ఆ రోజు అప్డేట్ చేసి మరి మీరు ఈ సేవల్ని ప్రజలకు ఉపయోగపడుతూ మీరు కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కార్యక్రమానికి.
ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా ట్యాబ్స్ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మరి ఈ ట్యాబ్స్ కేవలం వర్క్ పర్పస్ గానే యూజ్ చేయాలి. ఆర్పీలు అందరూ కూడా అన్నెసరీ డేటా అంతా కూడా డౌన్లోడ్ చేయడం, పిల్లలకి ఇవ్వడం అలా చేయకుండా ఓన్లీ వర్క్ పర్పస్ మీద మాత్రమే మీరు ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది. మీ వర్క్ డన్ కూడా మీరు ప్రతిరోజు ఏ పని చేస్తున్నారు అనేది మీరు ఆన్లైన్ చేస్తేనే మీకు వర్క్ బేస్డ్ మీద శాలరీ ఇస్తున్నారు. కాబట్టి ప్రతి వర్క్, ఇప్పుడు సభ్యురాలు వ్యాపారం చేస్తున్నా సరే మీరు ఆన్లైన్ చేయాలి. సిఎంఎం గారు లాగిన్కి వస్తుంది. ఇప్పుడు గ్రూప్ సభ్యులు బ్యాంక్ వచ్చి బ్యాంక్లో సంతకాలు చేసి డాక్యుమెంటేషన్ చేయాల్సిన అవసరం లేదు. మీరే ఆన్లైన్లోనే ఇప్పుడు డాక్యుమెంటేషన్ చేసి సబ్మిట్ చేస్తే అప్లికేషన్ మనకి సిఓ గారు లాగిన్కి వస్తుంది.